To my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అనుకున్నా సరే కాంటాక్ట్ అవ్వండి. Marriage issues, health issues, study issues, మీ ఫ్రెండ్స్తో కానీ లేదు అంటే గోల్డ్ డిగ్గింగ్, అమౌంట్ ఇష్యూస్, ఎటువంటి ఇష్యూస్ అయినా సరే మీరు నాకు పర్సనల్గా రీడింగ్ కాంటాక్ట్ అయితే నేను మీకు చెప్తానండి. యాక్యురేట్గా ఏది ఇక్కడ మనకి కార్డ్స్ వస్తే మీకు అదే రీడింగ్ని నేను ఇస్తాను. అది కూడాను రీడింగ్లో అందరివి కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సంటేజ్ ఏమి టారోట్ రీడర్స్ అందరివి యాక్యురేట్ అయిపోదు. నైంటీ ఫైవ్ పర్సంటేజ్ వరకు యాక్సెప్ట్ చేస్తామండి. ఆస్ట్రాలజర్స్ అయినా లేదు అంటే టారోట్ రీడర్స్ అయినా క్యాండిల్ వ్యాక్స్ రీడర్స్ అయినా ఎవరిదైనా సరే నైంటీ ఫైవ్ పర్సంటేజ్ వరకు ఓకేనండి. క్యాండిల్ వ్యాక్స్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సంటేజ్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మీకు టారోట్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా సరే నేను మీకు చెప్తాను. మీరు స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయినట్లుగా అయితే నేను మీకు యాక్యురేట్గా రీడింగ్ ఇస్తాను, చెప్తాను క్లాసెస్ కూడా. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, మీ పర్సన్ మనసులో మీకు అసలు స్థానం ఉందా లేదా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ పర్సన్ నేమ్ని మీ మనసులో సఫల్ చేసినంతసేపు కూడా త్రీ టు ఫైవ్ టైమ్స్ తలంచుకోండి. అది మీ పర్సన్ అంటే మీ ఫ్రెండ్ అవ్వచ్చు, మీ పేరెంట్స్ అవ్వచ్చు, లేదు అంటే అదర్ అవ్వచ్చు, ఎవరైనా సరే మీ మనసుకు నచ్చిన వ్యక్తి, మనసుకు నచ్చని వ్యక్తి గురించి కాదు, మీ మనసుకు నచ్చే వ్యక్తి కోసం యాక్యురేట్గా రీడింగ్ వస్తుంది. మీ మనసుకు నచ్చకుండా వాళ్ళేమో మీ పట్ల ఇగో, యాటిట్యూడ్, సైకో మెంటాలిటీగా చూపించిన మీరు అడ్జస్ట్మెంట్ అవ్వలేని పరిస్థితుల్లోనైతే మీరు యాక్యురేట్ అవ్వదండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కూడా మీ పర్సనల్గా వచ్చిన రీడింగ్ మాత్రమే మీకు పర్సన్ అవుతుంది. లేదు అంటే ఇది యాక్యురేట్గా రావాలి అంటే ఇది అందరికీ సంబంధించింది కాబట్టి కొంతమంది కొన్ని పాయింట్సే రెజినేట్ అవుతాయి, కొన్ని పాయింట్స్ రెజినేట్ అవ్వదు. పర్సనల్గా వచ్చింది అయితే మాత్రం మీకు యాక్యురేట్గా రీడింగ్ వస్తుంది. అందుకే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి, మీ పర్సన్ మనసులో మీకు స్థానం ఉందా లేదా చెప్పండి. Universe gratitude, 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 gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ మనసులో చూసే వ్యూయర్స్ పైన స్థానం ఉందా లేదా? చూసే వ్యూయర్స్ పర్సన్ మనసులో చూసే వ్యూయర్స్కి స్థానం ఉందా లేదా? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ మనసులో చూసే వ్యూయర్స్కి స్థానం ఉందా లేదా? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ మనసులో చూసే వ్యూయర్స్కి స్థానం ఉందా లేదా? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఉందండి. మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు, రియూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. కానీ అక్కడ ఉండే పరిస్థితుల్లో అక్కడ వాళ్ళ పరిస్థితులు అనేవి నిద్రలేని రాత్రులను గడుపుతున్నారు. చాలా గొడవలు అవుతున్నాయి. మీ పర్సన్ విషయంలో మీకు చాలా గొడవలు, అంటే మీతోనైనా వాళ్ళకి గొడవలు అయ్యి ఉండొచ్చు, లేదు అంటే వాళ్ళు ఉండే పరిస్థితుల్లో కూడా వాళ్ళు చాలా నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎవరో వీళ్ళకి నమ్మక ద్రోహం కూడా చేశారండి. మేబీ మనీ పరంగా అవ్వచ్చు, లేదు అంటే ఏదైనా ఇష్యూస్ అవ్వచ్చు. అందుకే వీళ్ళు చాలా కోపంగా ఉండి ఇంట్రోవర్ట్గా ఉంటూ బయటికి ఏది చెప్పకుండా ఉంటున్నారు. మీతో అయితే ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉన్నది. రియూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఏంటంటే ఏదో మీకు ఒక న్యూస్, మంచి విషయాన్ని మీకు త్వరలో చెప్పాలి అనుకుంటున్నారండి. గుడ్ న్యూస్ మీకు చేరదీయాలి అనుకుంటారు. మీ వైపు అయితే చేంజెస్ వస్తున్నాయి. ఇంకా మీతో ఉంటే మీ మీకు మీ ఎలా చెప్పాలి ఏంటి అనేది ఆలోచిస్తూ మీతో ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా అంటే లైఫ్ అనేది వెయిటింగ్లో ఉంచినా సరే సరే ఇంతవరకు వాళ్ళు మీ ప్రేమకి ఫిదా అయ్యారండి. మీతోనే వాళ్ళ లైఫ్ విష్ ఫుల్ఫిల్మెంట్గా అవుతుంది. ఇంకేమిస్తారు యూనివర్స్? కెరియర్ ఫోకస్గా ఉండడం, వాళ్ళు సైలెంట్గా ఉంటూ ఎటువంటి మాటలు కూడా చెప్పకుండా కొన్ని విషయాల్ని రహస్యంగా కూడా ఉంచారు. చాలా రహస్యంగా ఉంచారు. వీళ్ళు మెచ్యూర్ మైండెడ్గా ఆలోచిస్తారండి.
జై శ్రీరామ్.
అది కూడా మీ పేషెన్స్ విషయంలో టెస్టింగ్ పర్పస్లో ఉంచి రహస్యంగా ఉంచుతున్నారు. సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసి మీకు అన్ని విషయాలు కూడా చెప్పాలి అని ఆలోచిస్తున్నారు.
మీ దగ్గర ఉంటే చాలా ప్రైవసీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మీరైతే ఒక మిమ్మల్ని ఒక క్వీన్ ఆర్ కింగ్ లాగా ఆలోచిస్తున్నారు. అంటే మీరు జెంట్స్ అయినా లేడీస్ అయినా సరే మీకు చాలా ఓపిక ఎక్కువ. ఒక మదర్లీ ఒక మదర్కి ఉండే ప్రేమ, తల్లికి ఉండే ప్రేమ ఎలా ఉంటుందో మీ దగ్గర వాళ్ళకి అలాంటి ప్రేమ దొరుకుతుంది అని ఆలోచిస్తున్నారు. ఓకే, ఇంకా స్పైయింగ్ కూడా చేస్తున్నారండి వాళ్ళు మిమ్మల్ని. ఆన్లైన్లో అవ్వచ్చు, ఆఫ్లైన్లో అవ్వచ్చు, మీ గురించి విషయాలు తెలుసుకోవడం, ఎలా ఉన్నారు, ఏంటి, ఎక్కడ ఉన్నారు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, అసలు పరిస్థితులు ఏంటి, వాళ్ళు బాగున్నారా లేదా, అవన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారు. మీ పర్సన్ మొత్తానికి మీ పర్సన్ మనసులో అయితే మీకు స్థానం ఉన్నది అని అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? అసలు చూసే వ్యూయర్స్ మనసులో ఏస్ ఆఫ్ కప్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ఈ న్యూ బిగినింగ్ ఏంటి? ఏస్ ఆఫ్ కప్స్ అని ఎందుకన్నారు? ఎస్, మీకు వచ్చి వేగంగా వచ్చి ప్రపోజ్ చేసి ఒక గొప్ప ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీతో ఉంటే లైఫ్ ఎంజాయ్మెంట్గా ఉంటుంది అని అయితే వాళ్ళకి ఆలోచన వచ్చింది. కానీ అక్కడ ఉండే పరిస్థితుల్లో స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. ముందుకి రావాలి అనే ఉద్దేశమే ఉంది. నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. టెన్ ఆఫ్ స్వార్డ్స్ అని ఎందుకు అన్నారు? ఎస్, చాలా స్పీడ్గా మీ దగ్గరికి వచ్చేయాలి. ఈ ఎన్నాళ్ళు ఇంకా ఈ నిద్రలేని రాత్రులను నేను గడుపుతాను, ఈ నిద్రలేని రాత్రులు గడిపినప్పటికీ నేను మీ దగ్గరికి రావాలి, ఎంతో వేగంగా వచ్చి ఫాస్ట్ ట్రావెలింగ్ చెయ్యాలి. ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఏంటి, ఎన్నాళ్ళు ఈ డే లేట్ నైట్ అనుకొని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. The tower అని ఎందుకన్నారు? Major arcana the tower card వచ్చింది. అక్కడ ఉండే పరిస్థితుల్లో గొడవలైనా అవుతాయి, లేదు అంటే మేబీ ఇక్కడికి మీ దగ్గరికి ఒక పెద్ద చేంజెస్తో ఇప్పటి వరకు మీ మధ్యలో ఉండే డిస్టెన్స్ అవని, నెగిటివ్ అవని అదంతా వెళ్ళిపోయి బిగ్ చేంజెస్ అయినా రావాలి అనుకుంటున్నారు. ఎస్, ఇప్పటి వరకు చాలా కామ్గా పేషెన్స్గా ఉన్నారు. ఎక్కడైతే ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయారో అక్కడ ఉండే పరిస్థితులు వాళ్ళకి సక్రమంగా లేవండి. అందుకే ఇప్పుడు బిగ్ చేంజెస్ తెచ్చి మీ వైపు రావాలి అని అయితే అనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అని ఎందుకు అన్నారు?
King of swords. ఇప్పుడు చేంజెస్ వస్తాయండి. వాళ్ళకి అక్కడ ఉండే పరిస్థితుల్లో ఉండడం వలన కోపం అనేది ఎక్కువగా ఉంటున్నది. ఆ కోపాన్ని తగ్గించుకొని మీ వైపు శాంతంగా వచ్చి మీతో రియూనియన్ అవ్వాలి, మార్పు రావాలి, రిలేషన్ ఎలా అయినా నిలబెట్టుకోవాలి అనే ఉద్దేశంతో చేంజెస్ అనేవి వస్తున్నాయి. నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా లీవ్ చేసి రావాలి అనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అని ఎందుకన్నారు? వాళ్ళు కెరియర్ ఫోకస్గా న్యూ బిగినింగ్ చేశారండి. దాని గురించి నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఏమవుతుందో అని భయం కొద్దీ ఇన్నాళ్ళు కూడా కామ్గా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వెయిటింగ్ ఎనర్జీలో మిమ్మల్ని పెట్టారు. వాళ్ళు కూడా మీ విషయంలో వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మనీ సేవింగ్ కూడా వీళ్ళు మెయిన్ కెరియర్ ఫోకస్గా ఉన్నారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు.
జై శ్రీరామ్.
నైన్ ఆఫ్ కప్స్ అని ఎందుకు అన్నారు? నైన్ ఆఫ్ కప్స్ అని ఎందుకు అన్నారు? చూడండి, వాళ్ళు ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా ఒక రౌండ్లో సింగిల్గానే ఉన్నారు. కానీ మీరే వాళ్ళ యొక్క రిలేషన్ విష్ ఫుల్ఫిల్మెంట్, మీరే వాళ్ళ ప్రపంచం, మీరే అన్నీ కూడా, ప్రతి దాన్ని కూడా మీరే అర్థం చేసుకుంటారు అని అయితే వాళ్ళకి అనేది, అందు గురించే మీ గురించి వెయిటింగ్ అనేది చేస్తున్నారండి. Queen of pentacles. Yes, వాళ్ళు ఏంటంటే ఇప్పటి ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. కానీ వాళ్ళు కెరియర్ ఫోకస్గా పెట్టడం సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకుంటున్నారంటే ఒక సపోర్టింగ్గా మీ వెనకతల ఇప్పుడు వచ్చి మీరు పడే బాధకి ఒక సపోర్ట్ ఇచ్చి మీకు తోడుగా ఉండాలి అనే ఉద్దేశంతో వస్తారు అని చెప్తున్నారు. Page of wands. Page of wands. వాళ్ళైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో రెస్ట్ తీసుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి అని ఆలోచనలు అయితే నైట్ టైం ఆలోచిస్తున్నారు. డే టైం, నైట్ టైము వాళ్ళు కొంచెం ఖాళీగా ఉండే సరే మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి వచ్చి మీకు మాట్లాడాలి అనుకుంటున్నారు. ఎన్నాళ్ళు ఈ దూరం అని బాధపడుతున్నారు. Nine of pentacles.
ఎస్, మీ దగ్గరకు ఉంటే వాళ్ళకి ప్రైవసీ అనేది ఏర్పడుతుంది. మీతో ఉంటేనే వాళ్ళకి జెన్యూనిటీ అనేది అనిపిస్తుంది. అన్ అన్కండిషనల్గా లవ్ ఉందండి. నెక్స్ట్ ఏంటంటే పవర్ పవర్ కూడా మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి పవరింగ్ అనేది ఎక్కువ పెరుగుతుంది. చాలా హ్యాపీ మూమెంట్ వస్తుంది. అన్ని విషయాల్లో కూడా వాళ్ళు చాలా అంటే ఎలా అంటే మీ దగ్గర ఉంటే చాలా సపోర్టబుల్గా ఉంటుంది అని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. Page of swords. చూడండి, చిన్నపిల్లల్లా మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, రియూనియన్ అవ్వాలి, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక్కడతోని స్టాప్ చేసేయాలి అని చెప్పి మీతో రియూనియన్ అవుతారు.
జై శ్రీరామ్.
న్యూగా వచ్చి రియూనియన్ అయిన తర్వాత మీ ఇద్దరి మధ్యలో మళ్ళీ రహస్యాలన్నీ విడిచిపెట్టి కొత్త కొత్తగా విషయాలన్నింటినీ కూడా షేర్ చేసుకుంటారు.